నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి ఒక కుటుంబం మనం చూసుకుంటే సౌదీకి వెళుతూ ఉంటే సరిహద్దు ప్రాంతంలో అయితే సరిహద్దు పోలీస్ అధికారులు, కస్టమ్స్ అధికారులు వారిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్ నుంచి అక్రమంగా సరిహద్దు దాటుతూ ఉన్న నలుగురు మైనర్ల అక్రమ రవాణా కేసును దర్యాప్తు చేయడానికి కువైట్ కుటుంబ సభ్యులతో పాటు సాల్మీ సరిహద్దు క్రాసింగ్ వద్ద ఉన్న ఒక భద్రతా అధికారిని మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అదుపులోకి తీసుకుంది. వాహనం లోపల దాగి ఉన్నట్లు గుర్తించిన తర్వాత సౌదీ అధికారులు మైనర్లను అరెస్టు చేశారు. భద్రతా వర్గాలు తెలిపిన వివరాల ప్రకారం సౌదీ అరేబియాలోని రాకీ సరిహద్దు క్రాసింగ్ వద్ద ఈ సంఘటన జరిగింది. సౌదీ భద్రతా అధికారులు కువైట్ కుటుంబాన్ని తీసుకువెళుతూ ఉన్న వాహనంలో దాక్కున్న నలుగురు మైనర్లను పట్టుకున్నారు. ఆ కుటుంబం పాస్పోర్టు లేకుండా సరిహద్దు వద్దకు చేరుకొని అక్రమంగా దాటడానికి ప్రయత్నించింది. ప్రస్తుతం కువైట్లోని సాల్మీ సరిహద్దు వద్ద ఉన్న ఒక కువైట్ అధికారి సహాయంతో మనం చూసుకుంటే నలుగురు మైనర్లు మరియు ఒక కువైట్ కుటుంబం మనం చూసుకుంటే కువైట్ సరిహద్దు దాటి వెళ్ళిపోయిందనమాట. కువైట్ సరిహద్దు దాటి వెళ్ళిపోయిన తర్వాత సౌదీ సరిహద్దు అయిన రాకీ సరిహద్దు వద్ద మనం చూసుకుంటే వాళ్ళు దాటే ప్రయత్నం చేస్తూ ఉండగా వాళ్ళ యొక్క వాహనాన్ని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత నలుగురు పిల్లలనైతే వాళ్ళు అక్రమంగా తరలిస్తూ ఉన్నట్లయితే సౌదీ కస్టమ్స్ అధికారులు అయితే గుర్తించడం జరిగింది. వెంటనే వారిని అదుపులోకి తీసుకొని వారి వివరాలు తెలుసుకున్న తర్వాత సౌదీ అధికారులు కువైట్ అధికారులకైతే అప్పచెప్పడం జరిగింది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మనం చూసుకుంటే మానవ అక్రమ రవాణా అనేది ఎక్కువగా జరుగుతూ ఉంది. ఎందుకంటే సౌదీ మరియు కువైట్ బార్డర్ కలిగి ఉన్నాయి కాబట్టి అవతలి వాళ్ళు ఈ పక్కకు, యువతలి వాళ్ళు ఆ పక్కకు అక్రమంగా రవాణా చేయబడుతూ ఉన్నారని చెప్పేసి ఇటువంటి వాటిపైన కఠినమైన చర్యలు తీసుకుంటాము. అలాగే వారిపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేసినట్లు అధికారులు తెలియజేశారు. కాబట్టి కువైట్లో ఎవరైనా సరే కానీ అక్రమ రవాణాకు పాల్పడుతూ ఉన్న వారిపైన చట్టపరమైన చర్యలు తప్పవని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.